హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇక ఇవాళ వీడియోలో నేను మీకోసం అయితే ఒక మంచి రెసిపీ అనేది షేర్ చేయబోతున్నానండి. ఈ కార్తీక మాసంలో వచ్చేసి చాలామంది అయితే నాన్ వెజ్ తినకుండా ఉండుంటారు కదా, అటువంటి వారి కోసం అయితే ఈ meal maker pulav అనేది కొంచెం నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ అయితే ఇస్తుందండి. నాన్ వెజ్ని కొంచెం అయితే భర్తీ చేస్తుంది. మనకు బిర్యానీ అంటేనే దమ్ పెట్టాలి అని అనుకుంటాం కదా, ఆ దమ్ పెట్టాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. ఆ దమ్ పెట్టే ప్రాసెస్ అనేది చాలా టైం టేకింగ్ ప్రాసెస్. అలా కాకుండా డైరెక్ట్గా మనం సింపుల్గా, క్విక్గా, ఈజీగా ఈ మీల్ మేకర్ పలావ్ని ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో నేను మీకైతే చూపించేస్తానండి. ఇది దీనికి మనకు సైడ్ డిష్ ఏమి అవసరం కూడా లేదండి, డైరెక్ట్గా తినేయచ్చు, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఒక్కసారి అయితే చూసేయండి. ఇంకా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏందో చూసేద్దాం. దీనికోసం వచ్చేసి టమోటాస్ చాప్ చేసి పెట్టేసుకున్నాను, ఒక 2-3 తీసేసుకొని. ఇక్కడ కొత్తిమీర, కాడు, అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకు హోమ్ మేడ్గా అంటే ఇంట్లోనే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునేది ఫ్లేవర్ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి పుదీనా, ఆనియన్స్, ఇంకా మిర్చి. ఇక్కడ వచ్చేసి బిర్యానీ స్పైసెస్ అండి. మనకి ఇక్కడ బిర్యానీ స్పైసెస్ అనేది ఏమి స్కిప్ చేయకుండా అయితే తీసేసుకోండి. అన్నీ వేసేసుకోవడం వల్ల మన ఫ్లేవర్ అయితే బాగుంటుంది. కొంచెం స్కిప్ వీలుంటే కొంచెం స్కిప్ చేయకుండా అన్నీ అయితే వేసేసుకోండి, అప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది. ఇక్కడైతే నేను ఇవన్నీ ఓ 5 మెంబర్స్కి అయితే కుక్ చేస్తున్నానండి. మీరు చేసే క్వాంటిటీని బట్టి మీరు ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ బాస్మతి రైస్ని అయితే యూజ్ చేస్తున్నాను అండి. మీరు నార్మల్ రైస్తో కూడా చేసేసుకోవచ్చు. ఇవైతే మనకు 1 అవర్ ముందే సోక్ చేసి పెట్టేసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ ఇంకా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం మీల్ మేకర్ని అయితే ఫస్ట్ అయితే కుక్ చేసుకోవాలండి. దీనికోసం అయితే స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ అయితే పెట్టేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని అవి కొంచెం బాయిల్ అయిన తర్వాత అందులో మీల్ మేకర్స్ని అయితే యాడ్ చేసేసుకోండి. ఒక 2-3 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ టైం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. 2-3 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇంకా వాటర్ అన్ని వంపేసి కొంచెం కూల్ వాటర్ పెట్టేసుకొని మనం ఈ మీల్ మేకర్ని గట్టిగా వాటర్ని డ్రైన్ అవుట్ అయిపోయేదాకా పిండేసుకొని సపరేట్ బౌల్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బిర్యానీ ప్రాసెస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టేసుకోండి, అంటే బిర్యానీ పాట్ ఒకటి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్, అంటే హాఫ్ క్వాంటిటీ వచ్చేసి ఆయిల్, హాఫ్ వచ్చేసి గీ యాడ్ చేసుకోండి. ఈ బిర్యానీకి ఏదైనా మనం ప్రిపేర్ చేసేటప్పుడు గీ యాడ్ చేయడం వల్ల మనకి ఇంకా టేస్ట్ అనేది, ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుందండి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మన బిర్యానీ స్పైసెస్ అన్నీ అయితే యాడ్ చేసేసుకోండి. ఈ బిర్యానీ స్పైసెస్ కూడా ఒక 2-3 మినిట్స్ అయితే మంచిగా అయితే ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోనే మనం ఆల్రెడీ చాప్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసేసుకోండి. వేసేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్లయితే ఒకసారి తిప్పేసుకోండి. ఇంకా తిప్పేసుకొని ఇవి కొంచెం ఫాస్ట్గా కుక్ అవ్వాలంటే ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఈ ఆనియన్స్ అయినా వెజిటబుల్స్ అయినా ఏవైనా కొంచెం ఫాస్ట్గా అయితే మనకు కుక్ అయిపోతాయండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇందులోనే మనం చాప్ చేసి పెట్టేసుకున్నటువంటి మిర్చిని కూడా యాడ్ చేసేసుకుని అవి కూడా ఒక 2-3 మినిట్స్ అయితే మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాం కదా అల్లం పేస్టు, ఈ అల్లం పేస్ట్ని కూడా వేసేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్లయితే మళ్ళీ ఒకసారి అయితే తిప్పేసుకొని ఈ అల్లం పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేదాకా మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోనే ఇంకా టమోటాలు కూడా యాడ్ చేసేసుకోండి. మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ టమోటాలు కూడా యాడ్ చేసేసుకొని ఈ టమోటాలు కూడా మెత్తగా స్మాష్ అయ్యేదాకా కుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఇంకా అలాగే పుదీనా రెండు కూడా యాడ్ చేసేసుకొని ఇవి కూడా అంత మిక్స్ అయ్యేటట్లయితే తిప్పేసుకోండి మళ్ళీ ఒకసారి.
ఇంకా తిప్పేసుకొని ఇది కూడా కొంచెం ఒక 2-3 మినిట్స్ అయితే ఇంకా మంచిగా అయితే కుక్ అయిపోవాలండి. చూస్తున్నారు కదా, మీకు వీడియోలో కనిపిస్తున్నాడు. అలా కుక్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులో స్పైసెస్ యాడ్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ వచ్చేసి కారం యాడ్ చేసేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం యాడ్ చేసినటువంటి స్పైసెస్ అన్నిటిని మంచిగా అయితే ఆయిల్లో మిక్స్ అయ్యేటట్లయితే కలిపేసుకోండి. కలిపేసుకొని ఇప్పుడు ఆయిల్ పై ఈ స్పైసెస్ అన్నీ మనకి మంచిగా కుక్ అయ్యి ఆయిల్ పైకి తేలేంతవరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి మీకు ఇక్కడ ఎలా కనిపిస్తుందో అట్లా మంచిగా ఈ స్పైసెస్ అన్నీ ఆయిల్లో మిక్స్ అయిపోయి ఆయిల్ ఇలా పైకి తేలాలండి. అలా పైకి తేలుతున్నప్పుడు మనం ఏదైతే కార్డును తీసి పెట్టుకున్నామో ఆ కార్డును కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇప్పుడు కూడా అంతా మిక్స్ అయ్యేటట్లయితే కలిపేసుకోండి ఒక్కసారి. ఇంక ఇలా కలిపేసుకొని ఇప్పుడు కూడా ఇంకా ఒక 2-3 మినిట్స్ మంచిగా ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే మళ్ళీ అయితే కుక్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇంక ఇందులో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి మీల్ మేకర్ను కూడా యాడ్ చేసేసుకోండి. ఈ మీల్ మేకర్ అనేది క్వాంటిటీ అనేది మీరు తినే దాన్ని బట్టి వేసేసుకోండి. అంటే చాలామంది అయితే కొంచెం ఎక్కువ తినడానికి ఇష్టపడతారు, కొంతమంది అయితే లైట్గా తినడానికి ఇష్టపడతారు కదా. మాకైతే మీల్ మేకర్ చాలా ఇష్టం, అందుకని చెప్పి నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే యాడ్ చేశాను. ఇంక ఇప్పుడు సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ మళ్ళీ కొంచెం చూసుకొని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అడ్జస్ట్ చేసేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్టు అయితే కలిపేసుకోండి. నేనైతే ఇక్కడ ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ అయితే బాస్మతి రైస్ తీసుకున్నానండి. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకుంటామో దానికి డబల్ క్వాంటిటీ అనేది వాటర్ తీసేసుకోండి. ఇక్కడ నార్మల్గా అయితే 1.5 గ్లాస్ అయితే సరిపోతుందండి క్వాంటిటీ. ఇక్కడ మనం మీల్ మేకర్ యాడ్ చేసాం కదా, ఆ మీల్ మేకర్ కుక్ అవడానికి కొంచెం టైం పట్టిద్ది, అందుకని చెప్పి డబల్ క్వాంటిటీ తీసేసుకోండి. నేనైతే ఇక్కడ 2 గ్లాసెస్ తీసుకున్నా కదా, అందుకని చెప్పేసి వాటర్ క్వాంటిటీ అయితే ఇక్కడ నేను 4 గ్లాసెస్ అయితే యాడ్ చేస్తున్నానండి. అప్పుడు మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. ఇంక వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వాటర్ అన్నీ మంచిగా బాయిల్ అవ్వాలండి. అలా బాయిల్ అయినప్పుడు మాత్రమే మనకు అన్నం అనేది ముద్దలాగా కాకుండా పొడి పొడిగా అయితే వస్తుంది. చూడండి మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా బాయిల్ అవుతున్న స్టేజ్లో మనం నానబెట్టేసుకున్నటువంటి రైస్ ఏమైతే ఉన్నాయో అవి అయితే యాడ్ చేసేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్లయితే ఒక్కసారి అయితే తిప్పేసుకోండి. తిప్పేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇప్పుడు ఇది మీడియం ఫ్లేమ్లో ఈ వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. మొత్తం హై ఫ్లేమ్లో అయితే అసలు పెట్టకూడదు. ఇంక ఇలా చూస్తున్నారు కదా, ఇలా వాటర్ కొంచెం ఇనికిపోయిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఇంక ఇప్పుడు ఇంక మిగతా ప్రాసెస్ అయితే ఏదైతే ఉందో అదంతా అయితే మన సిమ్లోనే చేసేసుకోవాలి. చూడండి ఇప్పుడైతే రెడీ అయిపోయింది కదా. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా ఒక 10 మినిట్స్ అయితే మూత ఓపెన్ చేయకుండా అట్లాగే ఉంచాలండి. ఆఫ్టర్ 10 మినిట్స్ అయితే మనం తీసుకొని ఇంకా సర్వ్ చేసుకొని తినేయచ్చు. ఎంతో సింపుల్గా, క్విక్గా, ఈజీగా మనం ఎటువంటి దమ్ పెట్టాల్సిన అవసరం లేకుండా చాలా సింపుల్గా అయితే మనం ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఈ meal maker pulav అన్నది మీరే చూసారు కదా. ఒక్కసారి ఇంకా ఇది అయితే మనం డైరెక్ట్గా తినేయచ్చండి, ఎందుకంటే మనం అన్ని స్పైసెస్ యాడ్ చేసాం కాబట్టి డైరెక్ట్గా అయితే తినేయచ్చు. ఎటువంటి మనకు సైడ్ డిష్ అయితే అవసరం లేదు. చూసాం కదా ఎంత సింపుల్గా మనం ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేసేసుకున్నామో. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. 100% టేస్ట్ అయితే మీకు కూడా నచ్చుతుంది కన్ఫామ్గా. ఇంకా మీకు ఎలా ట్రై చేసి ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా ఉందో నాకైతే కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకూడదు. కన్ఫర్మ్ కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then keep watching. Okay, bye.